Friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో ఒక పిఎఫ్ ఖాతాదారునికి 70,000 వరకు పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపిస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్రెడీ నేను గతంలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎవరైతే SRR project, Reddy enterprises, third eye లాంటి కాంట్రాక్ట్లో డ్యూటీ చేస్తున్నారో వీరికి పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరుగుతుందని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్రెడీ క్లెయిమ్స్ కూడా నేను చేయించాను, కొందరికి మీకు చూపించాను. వీరు ఏంటంటే గత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో వైన్ షాప్లో ఎవరైతే వర్క్ చేసినారో ఈ ఎంప్లాయీకి సంబంధించినటువంటిది అనమాట. సో వీరందరిది కూడా పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం మనం చూసాం. సో ఇప్పుడు వీరిది కూడా క్లెయిమ్ స్టేటస్ చూపిస్తాను. ముందుగా ఇక్కడ మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఇక్కడ ఓపెన్ చేసి పిఎఫ్ నంబరు, పాస్వర్డ్ని ఎంటర్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ నేను వీరి డీటెయిల్స్ ఎంటర్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ చూడవచ్చు. కేవలం 744 రూపీస్ పెన్షన్ అమౌంట్ సెటిల్ అయింది. సో ఇక్కడ నేను మార్క్ చేశాను ఆల్రెడీ. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో 2025 ఏప్రిల్లో క్లెయిమ్ అనేది సెటిల్ అయింది. సో 744 సెటిల్ అవ్వడం ఏంటంటే నేను క్లెయిమ్ యొక్క స్టేటస్ చెక్ చేశాను. సుమారుగా 70,000 వరకు పెన్షన్ అమౌంట్ ఉంది. అంటే 3 కాంట్రాక్ట్స్లో అమౌంట్ అనేది ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఒక్కొక్క కాంట్రాక్ట్లో ఎంత అమౌంట్ ఉందో చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ కంపెనీకి సంబంధించిన అమౌంట్ మనం చూస్తున్నాము. సో ఫస్ట్ కాంట్రాక్ట్లో వీరికైతే మనకు కనిపిస్తుంది పెన్షన్ అమౌంట్ ఇక్కడ 35,000 ఇక్కడ ఉంది. ఓకేనా, ఫస్ట్ కంపెనీలో. సో సెకండ్ కంపెనీలో మళ్ళీ చూద్దాము. ఇప్పుడు మనం సెకండ్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ చూస్తున్నాము. ఇక్కడ వీరికి 33,750 రూపీస్ ఉన్నాయి. ఫస్ట్ 35, ఇది 33, అంటే సుమారుగా 68,000 పెన్షన్ అమౌంట్ రెండు కంపెనీలో ఉంది. సో ఇప్పుడు ప్రజెంట్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ చూద్దాము. ఇప్పుడు ప్రజెంట్ కంపెనీకి సంబంధించిన పెన్షన్ అమౌంట్ మనం చూస్తున్నాము. 2,500 రూపీస్ ఉన్నాయి. అంటే సుమారుగా 71,000 70,000 పెట్టుకోండి, 70,000 పెన్షన్ అమౌంట్ ఉన్నాయి. కానీ వీరికి సెటిల్ అయింది ఎంత? కేవలము 744 రూపీస్ సెటిల్ అయిందనమాట. సో ఈ విధంగా చాలా తక్కువ రావడం మనం గమనిస్తూ ఉన్నాం. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనము ఆన్లైన్లో చేస్తే రాదు కాబట్టి ఆఫ్లైన్ ద్వారా ప్రాసెస్ చేసి ఇవ్వబడుతుంది. ఆల్రెడీ నేను గతంలో చేసినటువంటిది ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది నేను లాస్ట్ మంత్ క్లెయిమ్ ప్రాసెస్ చేయించాను. సో ఫస్ట్ వీరు పెన్షన్ అప్లై చేసినప్పుడు చూడవచ్చు, ఇక్కడ నేను మార్క్ చేశాను, 832 రూపీస్ పెన్షన్ అమౌంట్ సెటిల్ అయింది. సో తర్వాత ఎంత ట్రై చేసినా కూడా పెన్షన్ అమౌంట్ రాలేదు.
సో రెండోసారి మనం పెన్షన్ అమౌంట్ అప్లై చేసినప్పుడు ఇక్కడ మనం చూస్తే 67,939 రూపీస్ సెటిల్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనము ఎవరికైతే తక్కువ పెన్షన్ వస్తుందో పిఎఫ్ కానీ పెన్షన్ కానీ, సో మనం సాధారణంగా పెన్షన్లో తక్కువ రావడం మనం గమనిస్తూ ఉంటాం. సో ఇటువంటి క్లెయిమ్స్ని మనము ఆఫ్లైన్లో చేయించడం జరుగుతుందన్నమాట. సో మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ, మరీ ముఖ్యంగా ఈ ఎస్ఆర్ఆర్ ప్రాజెక్టు, రెడ్డి ఎంటర్ప్రైజెస్, థర్డ్ I లాంటి కాంట్రాక్ట్స్లో ఉద్యోగం చేశారో అవన్నీ కాంట్రాక్ట్స్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయాయి. కాబట్టి ఇది ఆఫ్లైన్లోనే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అమౌంట్ అయితే రాదు. సో నా యొక్క వాట్సాప్ నెంబరు వీడియో కింద ఉంటుంది, విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.